Welcome to B G N Telugu updates. Renuka Swamy హత్య కేసులో ఎరెండు నిందితుడిగా ఉన్న స్టార్ హీరో darshan ఇప్పుడు మరోసారి కన్నడ మీడియాలో మార్మోగుతున్నాడు. చాలా రోజుల తర్వాత తన కుటుంబ సభ్యులను చూసిన ఈ హీరో తీవ్ర భావోద్వేగానికి లోనే ఏడ్చారట. ఇక ఈ కారణంగా ఇప్పుడు ఈ స్టార్ హీరో కన్నడ నాట మీడియాలో viral అవుతున్నాడు. బెంగుళూరు శివార్లోని పరప్పన్ అగ్రహార జైల్లో ప్రత్యేక బ్యారెక్లో ఉన్న darshanను ఇటీవల తన భార్య విజయలక్ష్మి, కొడుకు వినీష్, darshan అమ్మ మీనా, తమ్ముడు దినకర్ వెళ్లి కలిశారు. ఇక వారిని చాలా రోజుల తర్వాత కాస్త దగ్గరగా చూసిన darshan ఎమోషనల్ అయ్యారు. భావోద్వేగానికి గురయ్యారు. కన్నీరు పెట్టుకున్నారు. Like, comment and subscribe.